ఈ రాష్ట్రంలో సువిశాలమైన తీర ప్రాంతం సుమారు 960 కిలోమీటర్లు ఉన్న తీర ప్రాంతాన్ని ఏదో ఒక రకంగా కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పాలి. ఈ తీర ప్రాంతంలో ఉన్న బీచ్ శాండ్ పరంగా కావచ్చు, లేదంటే ఆక్వా కంపెనీలు, లేదంటే ఫార్మా కంపెనీలు అంటూ తీర ప్రాంతాన్ని పూర్తిగా కలుషితం చేసి ఇక్కడ మత్స్యకారుల కడుపులో మట్టి కొట్టే ప్రయత్నం చేస్తోంది తప్ప వీళ్లకు సపోర్ట్ చేసే ప్రయత్నం జరగడం లేదు. దీని అంతటినీ కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం తన విధానాలను మార్చుకొని ఏదైతే తీర ప్రాంతాన్ని కలుషితం చేస్తున్నారో, కాలుష్యాన్ని చేస్తున్నారో దాన్ని రూపుమాపి మత్స్యకారులకు మేలు చేసే కార్యక్రమం చేయాలి తప్ప ఈ విధంగా వ్యాపార ధోరణిలో ముందుకెళ్తూ మరోపక్క రాజకీయ ప్రకటనలు, అదేవిధంగా మొసలి కన్నీళ్లు కాల్చే ప్రకటనలు చేయడము చాలా దురదృష్టకరమైన సంఘటన. ఈ ప్రాంతానికి ఈ మధ్యకాలంలో ఒక నాయకుడు వచ్చి సముద్రంలో ఎక్కడైతే కాలుష్య నియంత్రణ జరుగుతుందో దాన్ని నేను సముద్రంలోకి వెళ్ళి నేను కనుక్కుంటానంటూ సినిమా డైలాగులు చెప్పే ప్రయత్నం చేశారు. నాకు తెలిసినంత వరకు సముద్రం మధ్యలోకి వెళ్ళి ఎక్కడ కాలుష్యం జరుగుతుందో అని తెలుసుకునే టెక్నాలజీ లేదు. ఆ కాలుష్యం జరగకుండా నియంత్రించే అవకాశము ప్రభుత్వంలో దగ్గర ఉన్నప్పటికీ కూడా, ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఆ దిశగా చర్యలు తీసుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఏది ఏమైనా దీనికి శాశ్వత పరిష్కారాలు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అదేవిధంగా జరిగిన నష్టానికి ఏదైతే వీళ్ళు ఎస్టిమేషన్ చేస్తున్నారో ఆ బాధితులకు సరైన పద్ధతిలో అందించే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా మత్స్యకారులకు సంబంధించిన సమస్యలపైన రాబోయే రోజుల్లో ఏదైతే కార్పొరేట్ కంపెనీలకు తీర ప్రాంతాన్ని కట్టబెట్టి మత్స్యకారులకు మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారో దీనిపైన BCY party రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
బాధిత మత్స్యకారులకు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే ఒకతప్పుడు ఉపన్యాసాలు ఇస్తుంది. స్థానికంగా గ్రౌండ్ స్థాయిలో చూసుకుంటే కనుక ఏ మత్స్యకారుడికి కూడా ఏం అందట్లేదని చెప్పేసి అయితే మత్స్యకారులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఈరోజు ప్రభుత్వం ఇచ్చే ప్రకటనలకు వాస్తవంగా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలకు ఏమాత్రం సంబంధం లేదనే చెప్పాలి. అదృష్టవశాత్తు మొన్న వచ్చిన తుఫాను అనుకున్న తీవ్రత కంటే అసలు తక్కువగా స్థాయిలో భగవంతుడి దయ వల్ల వెనక్కి వెళ్ళింది కాబట్టి అంతో ఇంతో ఈరోజు ఈ ప్రజలు ఈ దుర్ఘటన నుండి, ఈ విపత్తు నుండి బయటపడే అవకాశం వచ్చింది. కానీ ప్రభుత్వం పరంగా అయితే మాత్రము బాధితులకు కానీ, నష్టం చేకూర్చిన వాళ్ళకి కానీ ఆదుకునే పరిస్థితి అయితే లేదు. ఇది గతంలోనూ అదే.